శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. ఏం చేయాలి, ఎలా జపించాలనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రులలో మనకి అమ్మవారి యొక్క మహిమ అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా 24 గంటల్లో తీరిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన వారాహి మంత్రాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మంత్రం అనేది అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాన్ని జపించేవారు నాన్ వెజ్ తినకుండా పీరియడ్ టైంలో లేని వాళ్ళు మాత్రమే జపించవలసి ఉంటుంది.
అలాగే ఈ మంత్రాన్ని పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించవద్దండి.
అది మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. ఖచ్చితంగా 24 గంటల్లో మీ కోరిక ఏదైనా సరే తీర్చే పవర్ఫుల్ వారాహి మంత్రం.
మీరు జపించవలసి అన్నప్పుడు మాత్రం స్నానం చేసిన తర్వాతే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది.
కోరిక అనేది క్రమబద్ధంగా అంటే ధర్మబద్ధంగా ఉండేలాగా చూసుకోవాలి.
108 సార్లు అయితే ఖచ్చితంగా మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట.
ఎదుటివారికి హాని కలిగించేదిలాగా ఉండకూడదనమాట. 108 సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుందండి మంత్రాన్ని. ఉదయం పూట అయితే 5 గంటలన్నర లోపు, సాయంత్రం 6 దాటిన తర్వాత, 10 గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా జపించవచ్చు అన్నమాట. ఈ మంత్రానికి ఉన్నటువంటి శక్తి ఏమిటంటే రాత్రి వేళలో జపించటం వలన త్వరగా కోరిక అనేది తీరుతుంది. ఎందుకు అంటే వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు. అందుకోసం అనేసి రాత్రి వేళ మంత్రం జపించండి అని మీకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఆ మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. మంత్రం వచ్చేసి ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం. విన్నారు కదండి మంత్రాన్ని, చక్కగా జపించండి. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది 24 గంటల్లో ఖచ్చితంగా తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా వరాహి అమ్మని వేడుకుంటున్నాను. Thanks for watching this video అండి. Please do subscribe my channel. స్వస్తి.